మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాజ్ సుఖ్ నగర్ బాలాజీ ఎన్క్లేవ్ వద్ద సర్వే నెంబర్ 146, 147లో 40 ఫీట్ల రోడ్డు కబ్జా చేసి నిర్మాణం చేయడంతో కాలనీకి వెళ్లే ముందు వీలు లేకుండా చేశారని హైడ్రాను ఆశ్రయించిన కాలనీ వాసులు. అయితే గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా గత 10 ఏళ్లుగా కాలనీ రోడ్డు కబ్జాకు గురైందని తెలిపారు. హైడ్రాను ఆశ్రయించిన వెంటనే అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసి కాలనీకి విముక్తి కలిగించిన రంగనాథ్ కు ధన్యవాదాలు తెలిపారు.
మిత్రులందరికీ నమస్కారం. గత 10 సంవత్సరాలుగా 40 ఫీట్ రోడ్ సమస్య మీద 5 కాలనీ వాళ్ళు, రాషుక్ నగర్గా దాని పొక్కపోంటి 5 కాలనీ వాళ్ళు ఒక 500 ఫ్యామిలీలు 10 సంవత్సరాలుగా ఆ కాలనీకి అంబులెన్స్ వద్దామన్నా రోడ్డు లేకుండా చిన్న చిన్న రోడ్లతో ఇబ్బంది పడ్డారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే వాళ్ళకి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు కూడా వినతి పత్రాలు ఇచ్చినా ఎప్పుడు పట్టించుకోవడం జరగలేదు. అసలు ఆ చైర్మన్ కూడా వాళ్ళ మనిషి ఉన్నాడు కాబట్టి దీని మా సమస్య వాళ్ళకు ఒక చిటికనేలతో తీసినట్టు తీసి పడేస్తుండే. కానీ మా ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారు హైడ్రా తీసుకురావడం జరిగింది. ఆ హైడ్రా వల్ల చాలామందికి మంచి జరుగుతూ ఉన్నది. దానికి ఉదాహరణే మా 40 ఫీట్ రోడ్డు చూడండి, అక్కడంతా రోడ్డు ఖాళీగా ఉంటుంది, ఇది ఒక్కటే మాత్రం కబ్జా అయి ఉండేది. ఈ కబ్జాని ఈరోజు విముక్తి చేసిందంటే దానికి కారణం హైడ్రా. హైడ్రా ఈరోజు తొలిసారి నాగారం రావడం జరిగింది. హైడ్రా రావడం వల్ల ఒక 500 ఫ్యామిలీలు, ఒక్కని గురించి 500 ఫ్యామిలీలు బాధపడ్డాయి. కానీ ఈరోజు వీళ్ళందరూ విముక్తి అయ్యారు, వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు నేనేమంటున్నా అంటే మా నాగారంలో చెరువులు, కుంటాలు, నాలాలు కబ్జా అయినాయి. ఆ కుంటాల వల్ల, చెరువులు కబ్జా అయ్యే వల్ల 22 కాలనీ వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి నీళ్ళు వచ్చి సమస్యతో ఎప్పుడు వానకాలం రాగానే వాళ్ళకి సమస్య ఉంటుంది. ఆ సమస్య తీరాలంటే హైడ్రా వచ్చి ఆ చెరువులు, కుంటలు, నాణాలు కూడా తీసేయాలి. దాని మీద కూడా మేము కంప్లైంట్ పెట్టడం జరిగింది. త్వరలో హైడ్రా చెరువులు, కుంటాల మీద కూడా పడుతుంది. కుంటాలు, చెరువులు అమ్ముకున్న వాళ్ళు ముందే జాగ్రత్త హెచ్చరిస్తూ ఉన్నాము. వాళ్లకు మీరు న్యాయం చేయాలి. మీరు ఎవరు అమ్మిర్రో వాళ్ళు పేద ప్రజలు కొనుక్కుని ఉండొచ్చు, కానీ మీరు అమ్మిన వాళ్ళు తప్పు చేసినారు. మేము ముందే హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు అమ్మిన వాళ్ళు వాళ్లకు మీరే వాళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వాలని నేను మీ అందరికీ డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఇస్తున్నారు. ఇక్కడ వైద్యశాల ఓపెన్ అయినప్పుడు, రాజనగర్లో ప్రజా వైద్యశాల ఓపెన్ అయినప్పుడు కూడా వచ్చిండు, ఇది తీపిస్తా అని చెప్పి ఖచ్చితంగా వాగ్దానం చేసిండు. అన్ని వాగ్దానాలు తుంగలో దొక్కిర్రు అధికారులు. వాళ్ళు కుమ్మక్కాయ, కబ్జాదారులతో కుమ్మక్కాయ ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. హైడ్రా వచ్చింది కాబట్టి న్యాయం చేయగలిగారు మాకు.
అధికారులు కూడా పట్టించుకోలేదా? మున్సిపల్ అధికారులు?
మున్సిపల్ అధికారులు కూడా పట్టించుకోలేదు. వాళ్ళ కూడా కబ్జాదారులతో కుమ్ముక్కాయిరు. అనేక ఇంకా 146 సర్వే నెంబర్లో అనేకము పార్కులు, రోడ్లు అన్ని కబ్జాలు అయిపోయినాయి. వీటన్నిటిని తీస్తాము. మళ్ళీ అందులో విశాల్ మార్ట్ ముందట కోమటికుంటలు 9 ఎకరాల చెరువు ఉన్నది. అలా ఇప్పుడు ఎకరం అంతనే ఉంది. దానివల్ల కీసర, రాంపల్లి, ఈంపల్లి అనేక గ్రామాలు 10 సెంటీమీటర్ల వర్షపాతం వస్తే ఎక్కడి నుంచి రానీకి పోనీకి వీలు లేకుండా ఉన్నది. అలాంటి వాటి మీద కూడా హైడ్రా దృష్టికి తీసుకుపోయి వాటిని కూడా పరిష్కారం చేయాలని, మీడియా మిత్రులు మాకు సపోర్ట్ చేయాలని.